హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు అందరూ? మరో రెసిపీతో మీ ముందుకి వచ్చేసాను. ఈరోజు చేయబోయే రెసిపీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. మరి ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఫస్ట్ టైం నా ఛానల్కి చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్లో ఉండే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. సో ఈరోజు చేయబోయే రెసిపీ స్వీట్ పొటాటో రింగ్స్. చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది కదండి, తినడానికి కూడా అంతే డిఫరెంట్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా స్వీట్ పొటాటోని ఉడికించి ఆ పొట్టంతా తీసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసేసి చేత్తో కట్టిలా గీసినా సరిపోతుంది. తర్వాత బాగా ఉండలు లేకుండా కలిపేసి 3 స్పూన్లు మైదా పిండిని వేసేసి చపాతీ పిండిలాగా కొద్దిగా వాటర్ వేసి చేసుకోవాలి. నా సబ్స్క్రైబర్స్ అందరూ మర్చిపోకుండా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల, కామెంట్ వల్ల నాకు ఎంతో ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇదిగోండి, కొద్దిగా వాటర్ వేసుకున్నామా. ఇప్పుడు చపాతీ పిండిలాగా మెత్తగా కాకుండా ఎలా అయితే చపాతీ పిండి ఎలా చేస్తారో అలాగా చూడండి ఈ విధంగా. ఇప్పుడు చిన్న చిన్న ఉండల్లా తీసుకొని బాల్స్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్నామా. ఇలా చేసి ప్లేట్కి ఆయిల్ రాసేసి రోల్ చేసుకోవాలి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా కొందరు పిల్లలు చిలకడ దుంపలు, స్వీట్ పొటాటో తినడానికి ఇష్టపడరు. ఇలా చేస్తే ఖచ్చితంగా తింటారండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ గుంతలా చేసుకున్నాము. ఇందులోని షుగర్ని వేసేసి ఇలా కవర్ చేసేయాలి, బయటికి షుగర్ రాకుండా. ఒకసారి మళ్ళీ రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బయటికి రాకుండా రింగ్స్లా చేసుకోవాలి. ఇలా అటాచ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మైదా పిండిలోని ఒకసారి అంతా ఈ రింగ్ని ఒకసారి అంతా ఇలా పిండిని అత్తించాలి. ఇలా అంతా పిండి బాగా కోట్ అయిన తర్వాత వేరే ప్లేట్లో తీసుకొని ఇలా పెట్టుకోవాలి. అలా ప్రతి ముద్ద కూడా ఇలా రింగ్లా చేసుకొని మధ్యలో పంచదార స్టఫ్ చేసుకొని మైదా పిండిలో ఈ విధంగా అత్తించేసి వేరే ప్లేట్లోని ఇలా పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్నాక ఇది ఫ్రై అవ్వడానికి రెడీ అయినట్టు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఎన్ని పడతాయో అన్ని మాత్రమే వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే విరిగిపోతాయి. ఒక్కొక్కటిగా జాగ్రత్తగా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో, చాలా డిఫరెంట్గా ఉంటాయి. తినడానికి కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయండి. తినని వాళ్ళు కూడా చిలకడ దుంపలు ఇలా చేస్తే తప్పకుండా తింటారు.
ఇదిగోండి ఎంత బాగున్నాయి కదా. మరి మీరు కూడా అందరూ ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అమూల్యమైన లైక్స్ కూడా నాకు ఇచ్చి ఎంకరేజ్మెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో, మెత్తగా తినడానికి చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు, పెద్దవాళ్ళు కూడా చాలా నచ్చుతుంది. మరి తప్పకుండా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.